ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో తులారాశి వారి రాశి ఫలం ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం. అది తెలుసుకోబోయే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ముందుగా తులారాశి వారికి ఈ మే నెలలో మానసిక స్థితి అలాగే మరియు ప్రశాంతత ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ మే నెలలో తులారాశి వారు ఎంతో లోతుగా ఆలోచించగలగడం వల్ల కొన్ని పరిస్థితుల్లో మనసు గందరగోళానికి గురవుతుంది. కానీ అదే సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవిత మార్గాన్ని మార్చే శక్తి కలిగి ఉంటాయి. మీరు ఒంటరిగా ఉండాలనుకునే భావన కలుగొచ్చిన అంతర్వేణిలో మీరు శాంతిని కోరుతూ ఉంటారు. ఈ నెలలో మీరు ధ్యానం చేయడం, ప్రార్థన చేయడం వంటివి చేస్తే ఎంతో ఉపశమనంగా అనిపిస్తుంది. కొన్ని నిర్ణయాలు తేలికగా తీసుకోలేకపోవచ్చు, కానీ ఓపిక ఉంచితే ఫలితం మంచిదే. మీ ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ పొందే అవకాశాలు కనిపిస్తాయి. ఈ నెల మీకు ఆత్మాన్వేషణకు, అంతర్లీన మార్పులకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే తులారాశి వారికి ఉద్యోగం మరియు జీవనోపాధి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మీ కెరీర్ విషయంలో ఈ నెల కొంత ఒత్తిడిని కలిగించవచ్చు, కానీ అదే సమయంలో కొత్త అవకాశాల కోసమైనా విశ్లేషణ కూడా జరుగుతుంది. మీరు మీ పనిలో కొత్త విధానాలను పరీక్షించాలనుకుంటున్నారు. ఇది మీ ఎదుగుదలకు దోహదపడుతుంది. పై అధికారుల నుంచి కొంత ఒత్తిడి ఎదురైనా మీరు చేసే ప్రయత్నాలు ప్రశంసలు పొందేలా చేస్తాయి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఈ నెలలో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త వ్యూహాలు అమలు చేయాలి, అప్పుడే లాభాలు కనిపిస్తాయి. మీ అమ్మకానికి కోల్పోకుండా ముందుకెళితే పరిస్థితులు మెరుగవుతాయి. అనుకున్న దానికంటే ఆలస్యంగా ఫలితం వచ్చినా అది సంతృప్తినిస్తుంది. ఇప్పుడు తులారాశి వారి కుటుంబ జీవితం మరియు సంబంధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో కుటుంబ సంబంధాలు కొత్త పటుత్వం ఏర్పడుతుంది. కానీ కొన్ని సున్నితమైన విషయంలో స్పష్టత అవసరం. మీ దగ్గర బంధువుల నుంచి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కలగవచ్చు. వాటిని ఓపికతో పరిష్కరించాలి. మీరు ప్రేమతో సౌమ్యంగా స్పందిస్తే కుటుంబంలో శాంతి నిలుస్తుంది. కొన్ని తేడాలు మానసికంగా ఒత్తిడిని కలిగించవచ్చు, కానీ మీరు దాన్ని ప్రశాంతంగా ఎదుర్కొంటారు. దాంపత్య జీవితంలో భాగస్వామితో ఓపికగా మాట్లాడడం ద్వారా మంచి అనుబంధం ఏర్పడుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచనలు పెరుగుతాయి. మీ కుటుంబానికి మద్దతు ఇవ్వడం వల్ల మీరు లోపల చాలా బలంగా మారుతారు.
ఇప్పుడు తులారాశి వారి ఆర్థిక వ్యవహారాలు అలాగే వారి ఖర్చులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మే నెలలో మీ ఆర్థిక పరిస్థితి మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. కొన్ని అనుకోని ఖర్చులు రావడం వల్ల మొదట మీరు కాస్త అస్తవ్యస్తంగా భావించవచ్చు. కానీ జాగ్రత్తగా ప్లాన్ చేస్తే మీరు ఆదాయాన్ని సమర్థవంతంగా వాడగలుగుతారు. ఊహించని రూపంలో చిన్నపాటి ఆదాయ మార్గాలు కూడా ప్రారంభమవుతాయి. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైనా ఫైనాన్షియల్గా డిపెండ్ అయితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మదుపు చేసే వారికి ఇది సమయోచిత కాలం కాదు. కాస్త ఆగిన మంచిది. మీకు సహాయం చేయడానికి కుటుంబ సభ్యుల నుంచి చిన్న మద్దతులు లభించవచ్చు. మొత్తంగా ఖర్చు మీద నియంత్రణ ఉంటే నెల చక్కగా గడిచే అవకాశం ఉంది. అలాగే తులారాశి వారికి అభివృద్ధి, ఆత్మబలం మరియు భవిష్యత్తు మార్గం ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ నెల తన జీవితాన్ని గమనించుకునే, అర్థం చేసుకునే గొప్ప అవకాశం. మీరు గతంలో చేసిన పొరపాట్లను గుర్తించుకొని వాటి నుంచి పాఠాలు నేర్చుకునే సమయం ఇది. మీరు ఇతరులను మార్చాలన్న దానికంటే మీలో మార్పును తీసుకురావాలనేదే ఈ నెల సూత్రం. సాయిబాబా మీద శ్రద్ధ పెడితే మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు లోపలి బలం వస్తుంది. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం ఇక నుంచి మీ ఎదుగుదలకు బీజం వేస్తుంది. మిత్రులు, గురువులు మరియు సత్సంగతులు ద్వారా మంచి మార్గదర్శనం దొరకవచ్చు. మీకు నచ్చిన పని చేసే దిశగా ఒక సరికొత్త దారిని ఈ మే నెల చూపిస్తుంది. ఈ మే నెలలో తులారాశి వారికి శుభాలు కనిపించే రోజులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 3, 6, 9, 15, 21, 26. జాగ్రత్త పడాల్సిన రోజులు ఏమిటంటే 5, 13, 19, 28. వీరి కోసం సాయిబాబా గారు ఒక సందేశాన్ని అందిస్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. బిడ్డ, శ్రద్ధ మరియు సబూరితో ముందుకు సాగండి. ప్రతి పరీక్షను ఓ అవకాశంగా మార్చుకోండి. నా అనుగ్రహం మీతో ఎప్పుడూ ఉంటుంది. ఓం సాయిరామ్.